PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శేషాద్రి నగర్, పాడిపేట పంచాయితీ, తిరుపతి రూరల్ మండలం వాసి టి.శ్రీనివాసులు తిరుపతి అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలకు మోకాళ్ల మీద పాదయాత్ర కొనసాగించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పులివర్తి నాని గెలుపు కోసం తిరుపతి అలిపిరి నుండి తిరుమలకు మోకాళ్ల మీద పాదయాత్ర చేస్తున్నామని తెలియజేశారు. అలాగే NDA సారథ్యంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుండి NDA కూటమి అభ్యర్థులు ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తారు అన్ని రోజులు నిరంతరాయంగా తిరుపతి నుండి తిరుమలకు పాదయాత్ర చేసి శ్రీవారి మొక్కును చెల్లించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పులివర్తి నాని తనయుడు వినీల్, వికే నాయుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మధు, పాడిపేట జనసేన, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు విజయ్ కుమార్, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాదయాత్రలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది ఎందుకంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. అదేవిధంగా చంద్రగిరికి ఎమ్మెల్యే కావాలంటే నారాయణ ఎమ్మెల్యే కావాలి, పులివర్తి నాని ఎమ్మెల్యే కావాలి. ఉద్దేశంతో నేను ఈ మొక్కుబడి వెంకటేశ్వర స్వామి మోకాళ్ళ మీద చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికి 5 సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రంలో అరాచకాలు అయిపోయింది. ఈ పాలన వచ్చి ఉపాధి లేదు, జీవన ఉపాధి లేదు, ఉద్యోగాలు కంపెనీ లేవు. ఇవన్నీ కావాలంటే చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. రాబోయే 2024 ఎలక్షన్ చంద్రబాబు సీఎం కావాలి. అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో ఈ మొక్కుబడి నేను మోకాళ్ళ పైన వెంకటేశ్వర స్వామికి మొక్కుబడి చెల్లిస్తున్నాను. చంద్రగిరి అరాచక పాలన పోవాలంటే మన పులివర్తి నారాయణ ఎమ్మెల్యే కావాలి. ఎందుకంటే ప్రతి నిత్యం ప్రజల మధ్యలో వచ్చి నేనున్నాను భరోసా ఇచ్చి కార్యకర్తలు అన్న నేనున్నా అని చెప్పి సవాలు విసిరే ఒక నాయకుడు మన చిత్తూరు జిల్లా నెంబర్ 1 ఏకైక నాయకుడు పులివర్తి నారాయణ. ఏ టైంలో ఫోన్ చేసినా అనుక్షణంలో వాలిపోయి కార్యకర్తలు నేనుండా భరోసా ఇచ్చి ప్రతి మనిషికి భరోసా ఇచ్చి ధైర్యం ఇటువంటి నాయకుడు మాకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సెకండ్ వచ్చి పులివర్తి నారాయణ, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నారాయణ ఒక అభిప్రాయంతో మంచి నాయకుడు మనం ఎన్నుకోవాలా, ఎమ్మెల్యే కావాలా. ఎమ్మెల్యే అయితే భవిష్యత్తులో మన చంద్రగిరి నియోజకవర్గానికి మంచి పరిశ్రమలు వస్తాయి, పిల్లలు చదువుకునే పిల్లలకు ఉద్యోగాలకు ఒక ధైర్యం ఉంది. కాబట్టి అన్న ముందుకు వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమంలో నేనున్నా, తెలుగుదేశం కార్యకర్తలకు నేనున్నా, వెన్నుముకగా నేనున్నా అని చెప్పి క్షణం క్షణం ప్రజల మధ్యలో ఉంటూ మాకు భరోసా ఇచ్చి ధైర్యం ఇచ్చే నాయకుడు మాకు ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతోనే ఈ మంచి కార్యక్రమం చేస్తున్నాం.